హాయ్ ఫ్రెండ్, నమస్తే. ఇండియా నెంబర్ వన్ డైరెక్టర్ రాజమౌళి, ప్రపంచం నెంబర్ వన్ డైరెక్టర్ జేమ్స్ కామెరన్, వీరిద్దరు ప్రస్తావన ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే అవతార్ త్రీ రిలీజ్ ప్రమోషన్లో భాగంగా వీరిద్దరి మధ్యన వీడియో కాల్ ఇంటర్వ్యూ అయితే సాగింది. అయితే జేమ్స్ కామెరన్ ఒక ప్రశ్న అడిగారు రాజమౌళికి, మీ వారణాసి సినిమా ఎప్పటి వరకు వచ్చింది, ఎప్పుడు రిలీజ్ అవుతుందని అడగ్గా దానికి రాజమౌళి అయితే ఇలా సమాధానం ఇచ్చారు. మరో ఏడు నెలల్లో ఈ సినిమా షూటింగ్ అయితే ఫినిష్ అవుతుంది, త్వరలో రిలీజ్ డేట్ అయితే ఇస్తామని చెప్పారు. ఈ వార్త వినగానే మహేష్ బాబు గారి అభిమానులకి సాయిరామ్ సాయిరామ్ అన్నట్లుగా ఉంది. ఎందుకంటే రాజమౌళితో సినిమా అంటే మినిమం మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది ఆ హీరోకి. ఆ తరువాత జేమ్స్ కామెరన్ ఇంకో ప్రశ్న అడిగారు, మీరు తీయబోయే ఈ వారణాసి సినిమాకి నేను ఇండియా వచ్చినప్పుడు నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వాలి, ఒక షార్ట్కైనా నేను దర్శకత్వం వహిస్తానని ఫన్నీగా అడగగా దానికి రాజమౌళి గారు అయ్యో మీలాంటి నెంబర్ వన్ డైరెక్టర్ ఇలా అడగడం మాకు ఎంతో ఆనందంగా ఉందని ఆయన అయితే సమాధానం ఇచ్చారు. వీరిద్దరు ఇలా మాటల్లో జేమ్స్ కామెరన్ రాజమౌళి గారికి ఇంకోటి అడిగారు, మీరు తీసిన త్రిబుల్ ఆర్ సినిమాలో ఆ యానిమల్ సీన్ ఇప్పటికీ నా ఫేవరెట్, అంత బాగా తీశారని పొగిడారు. ఏదైనా రాజమౌళి తోపని చెప్పాలి. ప్రపంచ number one director James Cameron అలాంటి డైరెక్టర్ మాటల్లో మన తెలుగు సినిమాల గురించి, మన తెలుగు డైరెక్టర్ గురించి మాట్లాడుతుంటే మన తెలుగు ప్రేక్షకులకే అది అంత ఆనందం కలిగిస్తుంది. మరి వారణాసి సినిమాలో జేమ్స్ కామెరన్ చిన్న షార్ట్ అయినా తీస్తానని అన్నారు. మరి అది ఫన్నీగా అడిగారా లేకపోతే ఇండియా ఎప్పుడైనా వచ్చినప్పుడు నిజంగా తీస్తారా మరి చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.